శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గంలో మందస మండలంలో మంగళవారం ఎస్టీ కమిషన్ ఛైర్మన్ DVG శంకర్రావు మందస మండలంలో పర్యటించారు. ఆయనతో పాటు పలాస ఆర్డీఓ, మందస ఎంఆర్ఓ, మందస ఎంఈఓలు కార్యక్రమంలో పాల్గొన్నారు. గిరిజనుల భూముల అన్యాక్రాంతం, త్రాగునీరు, రహదారి, విద్యా వైద్యంలో ఉన్న పలు సమస్యలపై ఆయనకు గిరిజనులు మరియు గిరిజన సంఘ నాయకులు వినతులిచ్చి గిరిజన ప్రాంతాల్లో పలు సమస్యలు వివరించారు. అలాగే గిరిజనులు ఎదుర్కొంటున్న ప్రతి సమస్యపై చెప్పడం జరిగింది. నేను నాకు అవకాశం ఉన్నంత వరకు అధికారులతో మాట్లాడి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తానని, అంతేకాకుండా జిల్లాలో ఐటీడీఏ కార్యాలయం ఏర్పాటుకు తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పలు గిరిజన సంఘాలు అలాగే గిరిజనులు పాల్గొన్నారు.
సభను అలంకరించిన నాతో పాటు ఉన్న అధికారులు గౌరవ ఆర్డీఓ వెంకటేష్ గారు, డిఆర్డబ్ల్యూ అన్నాదురై గారు, అదేవిధంగా గౌరవ అధికారులు ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, మిగతా అధికారులందరూ, నాతో పాటు వేదిక పైన ఉన్న గిరిజన సంఘాల నాయకులు, సభాధ్యక్షత వహించిన లక్ష్మీనారాయణ గారు, జగన్ నాయకులు, రాంబాబు, కుమార్, శ్రీను, అలాగే కొన్ని పేర్లు మర్చిపోవచ్చు నేను, ఏమనుకోవద్దు, మీకు బాగా తెలుసు కానీ ఈ టైంలో. అలాగే విచ్చేసిన సోదర సోదరీమణులందరికీ, ప్రెస్ సోదరులకి అందరికీ నా మనస్ఫూర్తి నమస్కారాలు. చాలా సంతోషం. మందస రావడం ఇది మొదటిసారి. అయితే ఈ ప్రాంతం నాకు కొత్త కాదు. దగ్గర దగ్గర మెలియాపుట్టి నేను ఒకప్పుడు పార్లమెంట్ సభ్యుడిగా రిప్రజెంట్ చేశాను. 20 ఏళ్ల క్రితం నేను పార్వతీపురం పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు లక్ష్మీనారాయణ నాతో తిరుగుతున్నారు. మెలియాపుట్టిలో ప్రతి ఊరు తిరిగాం, ప్రతి సమస్య చూసాం ఆ రోజు. ఆ తర్వాత మందస రావడం చాలాసార్లు అనుకున్నా సరే ఇంతవరకు సాధ్యం కాలేదు. అయితే మిమ్మల్ని ప్రత్యక్షంగా చూడకపోయినా సరే పరోక్షంగా మీ నాయకుల ద్వారా మాత్రం మిమ్మల్ని చూశాను. మీ నాయకులు ఎప్పుడు నాతో టచ్లో ఉన్నారు. అదేవిధంగా ఈరోజు కమిషన్ ద్వారా పరిష్కారమైన కొన్ని సమస్యలు చెప్పినప్పుడు అనుకున్నాను, సాధారణంగా ఎప్పుడైనా పరిష్కారం అయిపోతే ఎవరు చెప్పరు, పరిష్కారం అవ్వకపోతే అడుగుతారు. కానీ కమిషన్ ద్వారా ఎన్ని పరిష్కారం అయ్యాయా అని అది మీరు గుర్తించి చెప్పినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కమిషన్ వచ్చి నోట్ చేసుకున్నంత మాత్రాన సమస్యలు పరిష్కారం కావు. దానికి అధికారుల సహకారం కూడా ఉండాలి, ప్రభుత్వం సానుకూలంగా ఉండాలి. ఆ సానుకూల దృక్పథంతో ముందుకెళ్ళినప్పుడే సమస్యలు పరిష్కారం అవుతాయి. అయితే మన ఆదివాసీల సమస్యలు కొత్త కాదు. ఆదివాసీ అంటేనే సమస్యలు. మనకి ఆకలి, ఆకలి కన్నా ముందు సమస్య ఆత్మగౌరవం. మనం దేన్నైతే అడవిని అది ఆంగ్లేయులు రాకముందే మనకు దూరమైంది. ఆంగ్లేయులు వచ్చిన తర్వాత మనం ఎక్కడైతే నివసిస్తున్నామో, అమ్మగా ఏ తలించామో, ఏ అడవిని నమ్ముకొని ఉన్నామో దాంట్లోనే మనల్ని ఇది మీ సొంత ఇల్లు కాదు, మీరు అద్దెకుంటున్నారని ఒక చట్టాలు వచ్చాయి. అందుకనే దేశంలో సాయుధ తిరుగుబాటుకు ముందు మొదట మొదట వచ్చింది మన ప్రాంతాల్లో, ఆదివాసీ ప్రాంతాల్లో అసలైన ఆత్మగౌరవ పోరాటం. అక్కడ నుండి మనకి హక్కులు ఎంతో కొంత వస్తూ వచ్చాయి. తర్వాత మన భారత రాజ్యాంగం వచ్చాక ఆ హక్కుల్ని రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. అయినా సరే మనం పూర్తిగా మన హక్కుల్ని అనుభవించలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఈ ప్రాంతంలోనే శ్రీకాకుళం సాయుధ పోరాటం మొదలైంది. ఆ పోరాటం వల్ల 1 ఆఫ్ 70 యాక్ట్ వచ్చింది. ఆ 1 ఆఫ్ 70 యాక్ట్ వల్ల షెడ్యూల్ ప్రాంతాల్లో రక్షణ దొరికింది. అయితే విచిత్రం ఏంటంటే, ఎక్కడైతే ఈ సాయుధ పోరాటం మొదలైందో ఆ ఊర్లో, ఆ స్థలంలో మాత్రం ఆ భూమి కోసం ఇంకా పోరాటాలు మనకు తప్పడం లేదనేది చాలా బాధాకరమైన విషయం. అయితే ఆదివాసీ సమస్యల్లో ముఖ్యంగా రాష్ట్రంలో పలు ప్రాంతాలు పర్యటించినా మన మందసలో ఉన్న ప్రత్యేకమైన పరిస్థితులు ఏమనిపిస్తున్నాయంటే, మన సమస్యలు రెండు ముఖ్యంగా, ఎన్నో సమస్యలున్నా ఒకటి పొలం, రెండు కులం. పొలం సమస్య, కులం సమస్య. భూమిపై హక్కులు గిరిజనులు ఎంతో కాలం నుండి సాగు చేస్తున్నా సరే వాళ్ళ దగ్గర పత్రాలు ఉండవు. ఈ కంప్యూటర్ యుగంలో ఇప్పుడు ఇప్పుడు కొన్ని పత్రాలు అందరి చేతిలో వస్తున్నాయి, కానీ గిరిజనులకి ఏముంది? మొదటి నుండి ఉన్న రాతలు కోతలు ఏముంటాయి? వాళ్ళు సాగు చేయడం, తరతరాలుగా అనుభవించడం అదొక్కటే. అయితే ఈ రకమైన సమస్యలు వచ్చినప్పుడు అధికారులు కానీ ప్రభుత్వం కానీ సానుకూల దృక్పథంతో ఉండాలి. మొదట అది గిరిజనులకే చెందినదని భావించి గిరిజనేతరులపైనే దాన్ని కాదని చెప్పుకునే బాధ్యత పెట్టాలి. ఆ రకమైన సహకారమే కాకుండా లీగల్గా కూడా ముందుకు వెళ్ళడం కోసం ప్రభుత్వ సహకారం చేయాల్సిన అవసరం ఉంది.
పడేటప్పుడే బలంగా పడితే సమస్యలు వెంటనే పరిష్కారమైన అవుతాయి. లేట్ అవుతున్నా కూడా కొంచెం ముందు వచ్చి పరిష్కరించే అవకాశం కలుగుతుందని మీ అందరికీ ఈ సందర్భంగా మనవి చేస్తూ, అందరూ ఈ విషయంలో ఒక యూనిట్తో ఉండాలని, ప్రతి ఐక్య వేదిక అంటే ప్రతి బడుగు వర్గాలతో పాటు ప్రతి ఒక్కరూ నువ్వు ఒక సంఘం నేను ఒక సంఘం అలాంటి ఫీలింగ్స్ లేకుండా అందరూ కలిసికట్టుగా ఒక ఉమ్మడి బాధ్యతగా తీసుకోవాలని నేను సంఘాలన్నింటినీ కోరుకుంటున్నాను. ఈరోజు చాలా సమస్యలు ఇప్పుడు పైన వేదిక పైన ఉన్న పెద్దలు చెప్పినవే కాకుండా ప్రతి ఒక్కరి చేతిలో తెల్ల కాగితాలు ఉన్నాయి. అంటే అవన్నీ సమస్యలే. అవన్నీ మీరు మాకు ఇవ్వండి, మేము ప్రతి ఒక్కరి మీద మేము పరిష్కరిస్తాం. కమిషన్ వచ్చాక మేము మొదట చేసిన పని ఏంటంటే, ప్రతి గిరిజనుడు మా దగ్గర రాలేడు, అందుకని మేమే గిరిజనుల దగ్గరికి వెళ్దామని అనుకున్నాం. అప్పుడు కూడా కొన్ని సాధ్యం కావు. అందుకని ఇప్పుడు ఉన్న వాట్సాప్ ద్వారా మాకు పంపినా సరే మేము దాని మీద స్పందించే విధంగా మేము ఈ పద్ధతిని మార్చాం. కుమార్ ఇందా చెప్పినట్టు మీరు వాట్సాప్ సందేశం ద్వారా మాకు కమిషన్కి పంపినా సరే స్పష్టంగా మీ సమస్య రాసి కింద మీ ఫోన్ నెంబర్ రాస్తే ఆ సమస్య పట్ల మేము ఏం స్పందించాం, ఏ స్థాయిలో ఉందో మీకు తెలియపరచడానికి ఎప్పుడు ముందుంటామని మనం చేస్తున్నాను. ఈరోజు ఇక్కడ ఉన్న సమస్యలతో పట్ల, అదేవిధంగా ఇక్కడ జరగాల్సిన అభివృద్ధి పట్ల ఇప్పుడు అధికారులతో కూడా కూర్చొని మాట్లాడతాం. ఇక్కడ ఉన్న వాటిని మా స్థాయిలో ఎన్ని పరిష్కరించామో అవి మేము వెంటనే పరిష్కరించడానికి కృషి చేస్తూ పై స్థాయిలో కూడా రేపు గవర్నర్ని కలిసేటప్పుడు కానీ ప్రభుత్వ పెద్దలు కలిసేటప్పుడు కానీ ఈ సమస్యలు వాళ్ళ ముందు ఉంచుతానని మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు మిమ్మల్ని కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ రకమైన దఖలుబాటు పడడం కోసం న్యాయ పోరాటాల ద్వారా ఏ రకంగా మనకి అది దక్కాలో ఆ రకంగా దక్కడానికి ప్రభుత్వం పూర్తి సహకారం చేయాలి. అయితే అంతకన్నా ముందు అధికారులు కూడా సానుకూల దృక్పథంతో ఉండాలి. మన అదృష్టం కొద్దీ మనకి మంచి రెవెన్యూ యంత్రాంగం ఉందని నేను భావిస్తున్నాను. ఇందాక ఆర్డీఓ గారు కూడా ఇక్కడ సమస్యల్ని నాతో చెప్పారు. తప్పనిసరిగా గిరిజనుల పక్షాన అధికారులు నిలబడతారని నేను ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా నకిలీ సర్టిఫికేట్స్, ఇది చాలా పెద్ద సమస్య. మన భూమి లాక్కున్నట్టే మనకున్న హక్కుల్ని లాక్కోవడం అనేది చాలా పెద్ద సమస్య. అసలైన గిరిజనులకి హక్కులు అంతంత మాత్రం అందుతున్నప్పుడు ఆ మాత్రం హక్కులు కూడా వేరే వారు తీసుకుంటే ఆ బాధ చెప్పలేము. ఆ తరం ఒక తరం నాశనం అవుతుంది. అయితే ఇప్పుడున్న పద్ధతుల ప్రకారం ఒక నకిలీ గిరిజన సర్టిఫికేట్ కానీ ఏమైనా అది పూర్తిగా క్యాన్సిల్ అవ్వాలంటే చాలా పెద్ద తతంగం అవుతుంది. మొదట డిస్ట్రిక్ట్ లెవెల్ నుండి పై చివరి దశకి వెళ్ళేటప్పటికి తరతరాలు గడుస్తున్నాయి. అది ఒక సామాన్య గిరిజనుడికే కాదు, చట్టసభల్లో ఉన్న పెద్దలు కూడా అలాంటి నకిలీ గిరిజన పట్టాలని పొంది వాటి ద్వారా ఒక 2-3 తరాల వరకు అనుభవిస్తున్నారు. ఈ రకమైన పరిస్థితి మారాలంటే అందులో స్పీడ్ ట్రయల్స్ ఉండాలి, ఈ ప్రొసీజర్ మార్చాలి. మేము కమిషన్ తరఫున ప్రభుత్వానికి పూర్తిగా సిఫార్సు చేశాం. ఏంటంటే నకిలీ పత్రాలు కానీ, క్యాస్ట్ సర్టిఫికేట్ ఇష్యూయింగ్ కానీ, క్యాన్సిలేషన్ కానీ ఒక టైం బౌండ్ మేనర్లో అవ్వాలి, త్వరితంగా ఫాస్ట్ ట్రాక్ పద్ధతిలో అవ్వాలని మేము సిఫార్సు చేశాం. అదే కాకుండా తెలిసి తెలిసి అలాంటి సర్టిఫికేట్లు మంజూరు చేస్తున్న అధికారిని శిక్షించాలని కూడా మేము సిఫార్సు చేశామని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. ఈ రకమైన కార్యక్రమాలతో మనం ముందుకు వెళ్తాం. ఒక కమిషన్ ఈరోజు చైర్మన్ ఒకరు ఉండొచ్చు, రేపు వేరే వాళ్ళు ఉండొచ్చు, ఏదైనా కమిషన్ మాత్రం ఉంటుంది. అదేవిధంగా అధికారులు ఉంటారు, ప్రభుత్వం ఉంటుంది, రాజ్యాంగం ఉంది. ఆ రాజ్యాంగ నియమాల ప్రకారం వస్తున్న చట్టాలని మనం అవగాహన చేసుకోవాలి. అవగాహన చేసుకోవడమే కాకుండా మన సమస్యల పట్ల మనందరం కలిసికట్టుగా ఉంటేనే మన సమస్యలు తీరుతాయి. అన్ని సమస్యలు ఒకేసారి తీరుతాయని మనం ఎవరూ చెప్పలేము, అలాగే ఎవరు చెప్పలేరు కూడా. రకరకాల సమస్యలు, సింపుల్ సమస్య నుండి కాంప్లెక్సిటీ ఉన్నవి దీర్ఘకాలిక సమస్యల వరకు ఉంటాయి. దేనికైనా
శ్రీకాకుళం జిల్లాలో మందస మండలంలో గిరిజనులు చాలా ఎక్కువ, అంటే ఎక్కువగా ఉన్నారు గిరిజనులు. అయితే వాళ్ళు ఇప్పటికీ కూడా నీరు అయితేనేమి, రహదారి అయితేనేమి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఇబ్బందులపై మీ కమిషన్ ఇప్పటి వరకు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు, ఎలాంటి అభివృద్ధి పనులు చేపట్టారు?
శ్రీకాకుళం జిల్లా ఈ ఐటీడీఏ పరిధిలో కొన్ని విలేజెస్ ఉన్నప్పటికీ జిల్లాలు మారాక కొంచెం ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ కూడా ఐటీడీఏ చాలా మటు ట్రై చేస్తున్నా సరే దూరం అనేది యాక్సెస్ తక్కువ అవడం వల్ల కొన్ని సమస్యలు వెంటనే పరిష్కరించలేని పరిస్థితులు కనబడుతున్నాయి. ఇక్కడ ఎస్టీ కమిషన్గా మేము రాష్ట్ర పరంగా చూస్తాం, రాష్ట్రంలో ఎక్కడ ఏ సమస్యలు ఎలా ఉన్నాయని. అన్ని ప్రాంతాల్లో ఉన్న సమస్యల కన్నా ఇక్కడ వేరే రకమైన సమస్యలు ఎక్కువ ఉన్నాయి. ముఖ్యంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్స్, అదేవిధంగా ఈ మంచినీరు సమస్యలు చెప్తున్నారు. మా దృష్టికి కొంత సంఘ నాయకులు తీసుకొచ్చినవి వాటికి మేము చెప్పగానే అవి కొన్ని పరిష్కారం అయ్యాయి, కొన్ని అవ్వటం లేదు. అందుకనే వీటిని మేము సమగ్రంగా మొత్తం ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయని ఇప్పుడు అధికారులను అడగబోతున్నాం. అన్నీ సమగ్రమైన ప్రణాళికలతో అది వెంటనే అమలు చేయమని మేము ఆదేశాలు జారీ చేస్తాం.
ఇప్పటికి కూడా గిరిజన ప్రాంతాల్లో వైద్యం అందని పరిస్థితి మందస మండలంలో కానీ మెలియాపుట్టి మండలంలో కానీ అయితే ఉంది. డోలు కట్టుకొని పట్టుకునే పరిస్థితులు ఉన్నాయి. అలాంటి పరిస్థితులు మీరు ఏ రకమైనటువంటి పరిష్కారం చూపించారు?
వాటికి కూడా మేము ప్రభుత్వాన్ని సిఫార్సు చేస్తున్నాం. ఇప్పుడు అది మెయిన్ నిధుల సమస్య. ఇప్పుడు డోలి సమస్య అనేది ఇక్కడ కానీ, పార్వతీపురం మన్యం జిల్లా కానీ, ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ కానీ ప్రతి చోట ఉంది.
దీన్ని విడతల వారీగా ప్రభుత్వం వాటిని పరిష్కరించే అవకాశం ఉంది. వీటిని ప్రయారిటైజ్ చేసి ఎక్కడ బాగా అవసరం అక్కడ త్వరితగతిన చేయమని మేము కోరుతున్నాం. దీనికి కేంద్రం కూడా స్పెషల్ ఫోకస్ చేసి ఎక్కువ నిధులు ఇవ్వాలని కూడా మేము కోరుతున్నాం.
మా పాలకొండ సీతంపేటలో ఐటీడీఏ ఉంది. అది ఇంతకుముందు మనకు ఉమ్మడి జిల్లాలో ఉండేది కాబట్టి కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. ప్రస్తుతానికి ఈ జిల్లాలో మనకు ఐటీడీఏ లేదు. సో మందస మండలానికి ఇవ్వాలని చెప్పి చాలామంది గిరిజనులు అయితేనేమి చాలా ఎక్కువ మంది యువత ఉంది కాబట్టి మనకి ఐటీడీఏ కావాలని చాలా ఎక్కువ మంది కోరుకుంటున్నారు. దానిపైన మీ కమిషన్ తరఫున ఎటువంటి ప్రయత్నాలు ఇప్పటి వరకు చేశారు?
ఇంతవరకు మేము గతంలో 23-24 యాన్యువల్ రిపోర్ట్లో మేము చెప్పిన రికమెండేషన్ ఇది ఒక మెయిన్ థింగ్. ఇది ఏంటంటే చాలా జిల్లాల్లో గిరిజనులు దూరంగా ఉన్నారు. అలాంటి చోట్ల ప్రత్యేకంగా ఎక్కువ ఎక్కడ ఉన్నారో అక్కడ కూడా కొత్తగా నెలకొల్పండి, ఐటీడీఏలు నెలకొల్పండి. అవి లేనప్పుడు ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కూడా ఆ లైన్ వన్ లైన్ అడ్మినిస్ట్రేషన్ తీసుకొచ్చి ఆ ఏరియాలో ఫోకస్ చేయండి అని మేము ఆల్రెడీ దీన్ని తెలియజేసాం. అక్కడ సీతంపేటలో ఐటీడీఏ ఉంటూనే ఇక్కడ ఈ ప్రాంత ప్రజలకు కూడా అవసరమైనట్టు ఐటీడీఏ కానీ ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్ కానీ చేయమని మేము సిఫార్సు చేస్తున్నాం. అదే సమయంలో అన్ని హాస్పిటల్స్లో కూడా ట్రైబల్ సెల్స్ని మేము పెట్టమని కోరాం. అవి చాలా జిల్లాలు చేశాయి. మరి ఈ జిల్లా కూడా అయిందని నేను భావిస్తున్నాను.
ఇప్పటికీ గిరిజనులకు భూములు అన్యాక్రాంతం అవుతున్నాయి. ఆ భూములు తాలూకు సమస్యలు ఎవరిని చెప్పాలో ఎలా తెలియదు. ఇక్కడికి వచ్చినటువంటి ప్రజల్లో కూడా చాలామందికి ఎవరికి రిప్రజెంట్ చేయాలో కూడా తెలియకున్న పరిస్థితి. వాళ్ళకి ఏ రకమైన ఎడ్యుకేట్ చేస్తున్నారు, ఎవరికి ఇవ్వాలి, ఎవరికి కంప్లైంట్ చేయాలనే పరిస్థితిలో కూడా తెలియదు. మేము అడుగుతూ కూడా ఏమవుతుందో అనే పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళకి మీరు ఎలా గైడ్లైన్స్ ఇస్తూ ఎలా ఎడ్యుకేట్ చేస్తారు?
ఇక్కడ సామాన్య గిరిజనుడికి వాటి మీద అవగాహన లేకపోయినా సంఘ నాయకులకి వాటి మీద అవగాహన ఉంది. కాబట్టి అన్ని సంఘాలు మేము చెప్తున్నది అదే, అందరూ యూనిటీతో పోరాడండి. నువ్వు ఒకటే, నువ్వు గొప్ప నేను గొప్ప అని కాకుండా అందరం ప్రస్తుతం ముందు వరుసలో ఉన్న మనందరి బాధ్యత ఇది. మనం అనుకున్న వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయాలి. అది రెవెన్యూ యంత్రాంగం తీసుకెళ్ళడం కానీ రెవెన్యూ చేస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వానికి కూడా అవేర్నెస్ క్యాంపులు పెట్టమని కోరుతున్నాం.